ఖండించాలి జర్నలిస్టులపై దాడులను. ఖండించాలి. ఖండించాలి జర్నలిస్టులపై దాడులను.
స్లోగన్స్.
వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి. సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల అభ్యర్థులకు మన డిమాండ్లను వారికి, మన కోరికలను వారికి వినతి పత్రం రూపంలో ఇవ్వాలని నిర్ణయించారు. అందులో భాగంగా ఈరోజు భగత్ సింగ్ సర్దార్ అమరవీరుడు సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఇక్కడున్న స్థానిక పోటీ చేస్తున్న ప్రధాన పార్టీల నేతలకు మన డిమాండ్లను వినతి పత్రం రూపంలో అందజేస్తున్నాం. వారు ఆయా పార్టీల మేనిఫెస్టోలో మన డిమాండ్లను పెట్టాలని మనం కోరుతున్నాం. ఆ సందర్భంగా మనం ఈ రోజు ఇక్కడ పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నరేంద్ర వర్మ గారిని, వైసీపీ అభ్యర్థి రఘుపతి గారిని మనం కలవబోతున్నాం. వారిని కలిసి వారికి వినతి పత్రం అందజేయబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో జర్నలిస్టుల కోసం రక్షణ కోసం ప్రత్యేక చట్టాన్ని తేవాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చివరి నిమిషంలో ప్రభుత్వాలు జర్నలిస్టులు మభ్యపెడుతున్నాయి. ఈ విధంగా కాకుండా పనిచేస్తున్న ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్తో సంబంధం లేకుండా జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని మనం ఏపీడబ్ల్యూజే తరఫున మనం డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులందరికీ అక్రిడేషన్ మంజూరు చేయాలని, అరకొరగా ఇచ్చి కండిషన్లు పెట్టి ఇవ్వడం సమ్మతం కాదని మనం మొదటి నుంచి పోరాడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలి, ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిన రైల్వే పాసులను వెంటనే పునరుద్ధరించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఐజేయు ప్రతినిధులు అందరూ ఎక్కడికక్కడ ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రజాప్రతినిధులను కలిసి వారికి మన డిమాండ్లను వినతి పత్రం రూపంలో అందజేయడం జరుగుతుంది. ఏపీడబ్ల్యూ తరఫున నిరంతరం జర్నలిస్టుల సమస్యలపై పోరాడుతూనే ఉంటాం.